నేతకాని సామాజిక వర్గం పట్ల తాను చేసిన వ్యాఖ్యలను బేషరతుగా ఉపసంహరించుకుంటున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి ప్రకటించారు. ఈ పరిణామం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మహానాయకుడు వెంకటస్వామి పట్ల, ఆయన కుమారుడు వివేక్ వెంకటస్వామి పట్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అసభ్య పదజాలంతో అనుచిత వ్యాఖ్యలకు పాల్పడ్డారని సూచించారు. గోమాస వ్యాఖ్యలపై స్పందించే క్రమంలో తాను భావోద్వేగానికి గురినైనట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో నేతకాని సామాజిక వర్గీయులు మనస్తాపం చెంది ఉంటే తన వ్యాఖ్యలను బేషరతుగా ఉపసంహరించుకుంటున్నానని, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటానని చెప్పుకొచ్చారు. అందరం సోదర భావంతో కలిసికట్టుగా ముందుకు సాగుదామని జీకే విజ్ఞప్తి చేశారు.
ఇటీవల మొన్న శనివారం నాడు నేను ప్రెస్ అడ్రస్ చేస్తూ బీజేపీ అభ్యర్థి సోదరుడు గోమాస శ్రీనివాస్ గారు మాట్లాడినటువంటి మాటలపైన కొంత వివరణ ఇవ్వటానికి ప్రయత్నం చేశాను. అందులో భాగంగా మా మాల ఉపకులమైనటువంటి నేతకాని సమాజానికి, ఆ కుల బాంధవులకు ఎవరికైనా నా వ్యాఖ్యల పట్ల మనస్తాపం చెందితే అందుకు అన్కండిషనల్గా నా యొక్క మాటలను ఉపసంహరించుకుంటున్నా, తీవ్రమైన విచారం వ్యక్తం చేస్తున్నా. వ్యక్తిగతంగా ఎవరి మనోభావాలు దెబ్బతీయాలనో, లేకుంటే ఒక ఉపకులాలలో 59 ఉపకులాల్లో ఎవరికి అన్యాయం జరిగినా, లేక గౌరవం దక్కని చోట గౌరవం దక్కాలని కొట్లాడే వరుసలో ముందుండేవాడిగా నేను వెంకటస్వామి ఒక మహా నాయకుడు, దళిత వర్గాల నుంచి దళితులకు పెద్ద అండగా ఉన్నటువంటి వ్యక్తి, వారిపైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ, అదేవిధంగా గతంలో లోకసభ సభ్యుడిగా, ప్రస్తుతం చెన్నూరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వివేక్ గారి పైన అసభ్య పదాలతో మాట్లాడినటువంటి మాటలకు నేను భావోద్వేగానికి గురై మాట్లాడినటువంటి మాటలు మీకు ఎవరికైనా మీ మనసు నొప్పించినట్టయితే అందుకు ఇంకోసారి అలాంటి మాటలు ఉపసంహరించుకుంటూ ఇంకోసారి పునరావృతం ఉంటానని, మనమందరం ఎప్పటికైనా కలిసి పనిచేసే సోదరులము, మీరు కూడా నన్ను సోదరులుగా భావించి మీరు నా మనోవేదనను అర్థం చేసుకుంటారని, ఒకసారి కాదు ఒక 15 సార్లు అరే ఒరే అరే ఒరే అని చెబుతూ మాలా మన్యపు అని చెప్పి మాట్లాడినటువంటి మాటల పట్ల నేను ఉద్రేకానికి గురైన మాట వాస్తవమే. మీరు ఎంతైతే బాధపడుతున్నారో ఆ మీ స్థానంలో నేనున్నట్టుగా భావించాలి మీరు, అంతే తప్ప వివిధ రాజకీయ పార్టీల్లో మన ఉపకులాలు అనేక మంది అనేక పార్టీల్లో ఉంటారు. ఎవరి ఎజెండా వారికి, ఎవరి రాజకీయ ఎజెండా, ఎవరి ప్రయోజనాలు వాళ్ళు కాపాడడానికి ప్రయత్నం చేస్తారు. మన ఉపకులాలకు సంబంధించి మన 59 ఉపకులాలకు, ఎస్సీ కులాలకు ఎవరైనా మేలు చేస్తారా లేదా అనేటువంటి దృక్పథంతో మనం ఆలోచించాలి. మనం వివిధ పార్టీల్లో ఉండి పార్టీ జెండాలు భుజాలు కాయలు కాసాక మోసినా కానీ మనకు గుర్తింపు లేదు. మనము ఊరికి దూరంగా, బడికి దూరంగా బతికినటువంటి మన బతుకులు ఈరోజు కొంత సామాజికంగా మన విద్యను అభ్యసించి, విద్యను అభ్యసించిన తర్వాత మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఐడియాలజీ పైన ఈ మనకు రిజర్వేషన్ కల్పించారో ఆ రిజర్వేషన్లను ఉపయోగించుకోవాలని ఒక మూడు కులాలమే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా మనకు 56 కులాలు ఉన్నాయి. అందులో వారికి ఎవరికి కూడా అవకాశం రాకుండా మనమే కొట్లాడుతున్నాం తప్ప, సోదరుడు గోమాస శ్రీనివాస్ గారు మొన్నటి వరకు మా కాంగ్రెస్ పార్టీలో ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, ఆయన ఒక అంబేద్కరిస్ట్గా, ఆయన నాకు సోదరుడే. కానీ ఆయన మాట్లాడిన మాటలు, తర్వాత తను వాడినటువంటి భాష పట్ల నేను అభ్యంతరం వ్యక్తం చేశాను. కానీ మీకు మనసు బాధ కలిగితే నేను బేషరతుగా ఉపసంహరించుకుంటున్నాను, తీవ్రమైన విచారం వ్యక్తం చేస్తున్నాను. సోదరులారా, మీరు ఆలోచించుకోండి. నా పట్ల మీరు ఎందరు ఎన్ని మాట్లాడినా నేను ఇక స్పందించేది లేదు. ఇంతటితో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని మీ అందరికీ సవినయంగా చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తున్నాను.